Friends, welcome to my channel Anushiva 2671. Friends, నేను ఈరోజు ఫిష్ కర్రీ చేస్తాను. దాని ప్రాసెస్ ఏంటో చూపిస్తా. ఫ్రెండ్స్, నేను 1 కేజీ నర ఫిష్తో కర్రీ చేస్తాను. దానికోసం నేను 1 ఒక అర్ధ పావు అంతా ఆయిల్ వేసాను, 125 గ్రామ్స్. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఒక 1 స్పూన్ జీరా వేసుకుంటాను ఫ్రెండ్స్. ఇందులో నేను ఒక 4 ఆనియన్స్, ఒక 10 మిర్చి కట్ చేసి ఇందులో వేసుకుంటాను. ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ చిక్కగా గ్రేవీ లాగా రావాలి కర్రీ అనుకున్నప్పుడు ఆనియన్స్ ఉడికించుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే గ్యాస్ మీడియంలో పెట్టి ఫ్రై చేసుకోవాలి. చికెన్ కర్రీకి చేసినట్టు గట్టిగా ఆనియన్స్ ఫ్రై చేసుకోవద్దు. గ్రేవీ లాగా రావాలనుకుంటే ఉడికించి మాత్రమే ఫ్రై చేసుకోవాలి. దీన్ని మీడియంలో పెట్టి ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. ఒకసారి కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఇందులో ఒక 3 స్పూన్స్ సాల్ట్ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఒక 1 స్పూను పసుపు వేసుకుంటాను. ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని ఒక్కసారి ఫ్రై చేసుకుందాం ఇలా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 2 టమాటాలు ఈ విధంగా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవడం వల్ల కర్రీ అనేది గ్రేవీ లాగా వస్తుంది. ఇందులో కారం పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. నేను ఒక 4 స్పూన్స్ కారం పొడి వేసుకుంటాను. కారము మేము ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసుకుంటాను. కొద్దిగా కారం తక్కువ తినే వాళ్ళు మాత్రము ఒక 3 స్పూన్స్ వేసుకోండి ఫ్రెండ్స్, సరిపోద్ది. ఒక 1 స్పూను మసాలా వేసుకుంటాను ఫ్రెండ్స్, ధనియాలు అన్నీ కలిపిన కాబట్టి. నా మసాలా ప్రిపరేషన్ ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. నేను అన్ని కర్రీస్కి అదే మసాలా యూజ్ చేస్తాను. నేను మెజర్మెంట్తో ఎక్స్ప్లెయిన్ చేశాను, ఒకసారి నా ఛానల్లో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది క్యాప్ పెట్టి ఒక 2 మినిట్స్ ఉడికించుకుందాం టమాటా. ఫ్రెండ్స్, టమాటా ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు టమాటా ఉడికించుకొని నేను ఒక 100 గ్రామ్స్ చింతపండు తీసుకున్నా ఫ్రెండ్స్. దీన్ని ఇందులో వేసుకుందాం. ఇలా జల్లిగిన్నెతో వడగట్టుకోవాలి.
ఫ్రెండ్స్, మీరు ఎంత పులుపు మోతాదు మీరు ఎంతవరకు తినగలుగుతారో అంతవరకు చింతపండు పులుపు వేసుకొని, ముక్కలు ఉడకడానికి మాత్రం ఒక 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వాటరు పులుపు మోతాదు చూసుకొని ఆ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా చేపల కూర కుదురుద్ది. ఫ్రెండ్స్, నేను చెప్పిన కొలతలతో మీరు చేసుకుంటే ఎప్పుడు చేసినా ఇలాగనే కొలతల వేస్గా చేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా ఎప్పటికీ కుదురుద్ది ఫ్రెండ్స్. కర్రీ ఎప్పుడు చేసినా బాగానే ఉంటుంది. ఇది ఇప్పుడు పులుసు మసిలినాక మనం చేప ముక్కలు వేసుకుందాము. ఫ్రెండ్స్, ఒకసారి కర్రీ చూద్దాం. ఇలా చింతపండు పులుసు మరుగుతుండగా చేప ముక్కలు వేసుకుందాం ఫ్రెండ్స్. కేజీన్నర పీసులు చిన్నగా వేసుకోండి. ఈ విధంగా వేసుకొని ఒక్కసారి కలుపుకుందాం. ఫ్రెండ్స్, ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. 15 మినిట్స్ అయింది ఫ్రెండ్స్.
పీసులు వేసి
ఇప్పుడు నేను ఇందులో ఒక 1 స్పూన్ జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నా. దీన్ని వేసుకున్నాక ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్ కొత్తిమీర వేసుకొని. ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా ఫిష్ ఉడుకుద్ది, ముక్క కూడా చినిగిపోదు ఫ్రెండ్స్. ఈ మెజర్మెంట్ కరెక్ట్గా గుర్తుంచుకోండి. మీరు ఎప్పుడు చేసినా కర్రీ పర్ఫెక్ట్గా కుదురుద్ది. ఈ క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటే 20 మినిట్స్ ఇలా ఫిష్ పర్ఫెక్ట్గా ఉడుకుద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కర్రీ చూసుకుందాం. కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే కర్రీ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. కరెక్ట్ 20 మినిట్స్కి ఇలా చక్కగా పర్ఫెక్ట్గా ఉడుకుద్ది ఫ్రెండ్స్. ఈ విధంగా చిక్కగా గ్రేవీ వస్తుంది ఫ్రెండ్స్. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Bye friends.